చికెన్, బ్రాయిలర్ చికెన్ మన నిత్యావసర వస్తువుల్లో ఇదొక వస్తువుగా చేరింది. చాలా ఎక్కువగా తినటం స్టార్ట్ చేసాము అందరం. అయితే వీటికి చేసే ఇంజక్షన్ల వల్ల, మెడిసిన్స్ వల్ల మనుషుల్లో ఎటువంటి అనారోగ్యకరమైన సమస్యలు తలెత్తుతున్నాయి? అసలు బ్రాయిలర్ చికెన్ అంటే ఏమిటి? అసలు ఆ బ్రాయిలర్ కోళ్ళని ఎలా పెంచుతున్నారు? ఆ కోళ్ళ ఫామ్లో పెంపకం ఏమిటి? వాటి వల్ల మనకు కలిగే నష్టాలు ఏమిటి? ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. చికెన్ని పంతొమ్మిది వందల ముప్పైలో అమెరికాలో బ్రాయిలర్ చికెన్ అనేది పెంచడం స్టార్ట్ చేశారు. విరివిగా పెంచడం మొదలుపెట్టిన తర్వాత అది రోజు రోజుకి పెరుగుతూ మన భారతదేశంలో కూడా పంతొమ్మిది వందల అరవై వరకు ప్రపంచవ్యాప్తంగా బ్రాయిలర్ చికెన్ పెంచడం బాగా పెరిగిపోయింది. ప్రోటీన్ కొరత లేకుండా పంతొమ్మిది వందల అరవై నాటికి ప్రతి ఒక్కళ్ళకి చికెన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. బ్రాయిలర్ కోళ్ళు ఈజీగా పెరగటం, ముప్పై ఐదు రోజుల్లోనే మనకి బాగా ఎక్కువగా గ్రోత్ రావటం వల్ల నాటుకోడి చికెన్ని తగ్గించేసి ఈ బ్రాయిలర్ చికెన్ అనేది విరివిగా పెంచడం మొదలు పెట్టడం పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఐదులో మన దేశవ్యాప్తంగా ఇండియా అంతా వ్యాప్తి చెందింది. తమిళనాడుకు చెందిన ముత్తు రామలింగం ఈ విధంగా చేశారని చెప్తున్నారు. లేయర్స్ అంటే గుడ్లు పెట్టడానికి ఉపయోగపడే కోళ్ళు, బ్రాయిలర్స్ అంటే చికెన్కి ఉపయోగపడే కోళ్ళు పెంచడం విరివిగా స్టార్ట్ చేశారు. వీటి వల్ల క్రాస్ బ్రీడింగ్ చేసి ఇవి బాగా త్వరగా పెరుగుతున్నాయి కాబట్టి బ్రాయిలర్ని ఎక్కువగా పెంచడం అయితే స్టార్ట్ చేశారు. నాటుకోళ్ళు పెంచడం అనేది తగ్గిపోవటం, వీటికి ఇచ్చే ఇంజక్షన్లు, వీటికి పెట్టే మేత మనకి హార్మోనల్ చేంజెస్ చాలా రకాలుగా కలగజేస్తున్నాయి. డాక్టర్ అరుణ్ కుమార్ పిడియాట్రిషియన్ చెప్పిన ప్రకారం బ్రాయిలర్ కోళ్లకు వాళ్ళు చెప్పిన ప్రకారం మోతాదులో ఆహార నియమాలు అనేది పాటిస్తే ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. కానీ ఇప్పుడు పెంచే బ్రాయిలర్ చికెన్ అంతా వాళ్ళు ఇష్టమైన ప్రకారం ఇష్టమైన ఇంజక్షన్లు ఇచ్చుకుంటూ పెంచడం వల్ల మనకి ఎన్నో రకాల ఆరోగ్యకరమైన సమస్యలు అయితే తలెత్తుతున్నాయి. నాటుకోళ్ళు ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల వరకు టైం పడుతుంది. అందుకే వాటి పెంపకం అనేది చాలా తగ్గిపోయింది. కానీ బ్రాయిలర్ చికెన్ అనేది ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రోజుల్లో పెరగటం వల్ల వాటికి ఎక్కువగా ఆహారం అనేది ఇవ్వటం, వాటికి గ్రోత్ గ్రోత్కు సంబంధించి ఇంజక్షన్లు ఇవ్వటం, యాంటీబయాటిక్స్ ఇవ్వటం వల్ల ఎంతగానో మనకి బ్రాయిలర్ అనేది అందుబాటులోకి వచ్చేసింది. ఈ బ్రాయిలర్ చికెన్లో హార్మోన్స్ ప్రాబ్లమ్స్ వస్తాయని చాలామంది డౌట్ పడుతున్నారు. ఈ హార్మోన్స్ ఇంజక్షన్లు మన పిల్లలకి ఇచ్చే గ్రోత్ హార్మోన్ ఇంజెక్షన్లు బ్రాయిలర్ చికెను బ్రాయిలర్స్ కూడా ఇస్తున్నారని చాలామంది అపోహపడుతున్నారు. అది నిజం కాదు. ఎందుకంటే ఒక కోడికి ఇవ్వటానికి ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు హార్మోన్ గ్రోత్ ఇంజెక్షన్ ఖర్చు అవుతుంది. దీని ప్రకారం అన్ని కోళ్ళకి ఇవ్వాలంటే అంత మొత్తంలో ఇవ్వలేరు కాబట్టి డాక్టర్ అరుణ్ కుమార్ చెప్పారు ఇది ఇవ్వట్లేదు అని. మనకి బ్రెస్ట్లో వచ్చేటప్పటికి హండ్రెడ్ క్యాలరీస్ ఉంటాయి, లెగ్లో వచ్చేటప్పటికి వన్ ఫార్టీ క్యాలరీస్ అయితే ఉంటాయి. ఈ విధముగా బ్రెస్ట్ తినవచ్చా, చాలామందికి లెగ్ తినవచ్చా అని డౌట్ ఉంటుంది. లెగ్ పీస్లో కొవ్వు పదార్థం ఎక్కువ ఉంటుంది, బ్రెస్ట్ పీస్లో అయితే తక్కువ ఉంటుంది. ఈ విధంగా మనము చికెన్ అనేది డైట్ చేసేవాళ్ళు లెగ్ పీస్ కంటే మనకి చెస్ట్ పీస్ తినటం వల్ల మనకి ఫ్యాట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అన్వాంటెడ్ ఫ్యాట్ తక్కువగా ఉండటం మనకి చాలా మన బాడీకి ఉపయోగపడుతుంది. న్యూట్రిషనిస్టులు చెప్పిన ప్రకారం డాక్టర్ చంద్రశేఖర్ చెప్పారు, ఈ ఈ పౌల్ట్రీ ఫామ్ వాళ్ళందరూ న్యూట్రిషనిస్టులు చెప్పిన ప్రకారం ఆహార నియమాలు అనేది కోళ్లకు పాటిస్తే మనకి ఎటువంటి అనారోగ్యాలు అయితే రావు. కానీ అలా పాటించట్లేదు కాబట్టి ఇప్పుడు చికెన్ తినడానికి చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు. ఎండోక్రోమ్ డిస్ట్రక్షన్ ఉన్న వాళ్ళు ఉన్న కోళ్ళను తినటం వల్ల మనకి హార్మోన్ ప్రాబ్లమ్స్, కొన్ని ఆరోగ్యకర ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయని నిపుణులు చంద్రశేఖరరావు గారు చెప్పారు, న్యూట్రిషనిస్ట్. దీని ప్రకారం మీరు చికెన్ తినాలా తినకూడదా నిర్ణయించుకోండి. Thank you.